మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to V T V. నేను మీ మధు. అయితే నిన్న కురిసిన భారీ వర్షానికి MGBS అండ్ మూసీ నది అలాగే మూసిరాంబాగ్ బ్రిడ్జ్లంతా కూడా మూసిరాంబాగ్ బ్రిడ్జ్ అలాగే MGBS బస్ స్టాండ్లో భారీ వరద చేరడంతో అక్కడున్న ప్రయాణికులు ఎన్నో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దానితో పాటు ప్రయాణికులు ఎటు వెళ్ళాలన్నా ఇబ్బందులు కంటే అడుగు వేయలేని పరిస్థితిలో నీరు చేరడంతో అక్కడ చాలా వరకు కూడా ఇప్పటికే ప్రభుత్వం సహాయక చర్యలు, నీరు తొలగించే పని అయితే మొదలుపెట్టింది. మరి ఈ రోజు వరకు కూడా కొంచెం ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో అటువైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. అలాగే ఇంకా రెండు రోజులు ఈ వర్షాలు ఉన్న కారణంగా ప్రయాణికులు ఎవరైతే ఎంజీబీఎస్కి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి వెళ్లకుండా వేరే దారి నుండి వెళ్ళాలని మేము కూడా మా వీటీవీ తరఫున కోరుకుంటున్నాము. సో ఎటా ఎటువంటి అంటే వాతావరణ హెచ్చరికలను అనుసరించి ప్రయాణాలు చేసుకోవడం అనేది ఉత్తమమైన ఆలోచన. కాబట్టి మీరు తప్పకుండా మీరు ఈ వర్షాలను దృష్టిలో పెట్టుకొని ప్రయాణాలను వాయిదాలు వేసుకునే వేసుకున్నట్లయితే ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటాయి. So keep watching and V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.